ఈ భూమి మీద కొన్ని లక్షల కోట్ల జీవులు బ్రతుకుతున్నాయి. అందులో మనుషులు మనం కూడా ఒకరం. అయితే మనిషికి మొదటి నుండే తెలియని విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఆసక్తి. ఆ ఆసక్తితోనే ఈ భూమి మీద మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. అలా కొత్త విషయాల్ని, మిస్టరీలను తెలుసుకునే ప్రయత్నంలో చాలామంది తమ ప్రాణాలను సైతం కోల్పోయిన వారు కూడా ఉన్నారు. అలా మనిషి సాల్వ్ అవ్వని మిస్టరీలను కూడా పట్టు వదలకుండా వెతుకుతూనే ఉంటాడు ఆ మిస్టరీ సాల్వ్ అయ్యే వరకు. అలా మనుషులు ఎంత ట్రై చేసినా సాల్వ్ అవ్వని మిస్టరీలో ఒక మిస్టరీ జలకన్యలు. అసలు జలకన్యలు ఉన్నాయా లేవా? మనం వీడియోస్లో చూసేవి నిజమా కాదా? ఈ వీడియోలో తెలుసుకుందాం. జలకన్యలు అసలు వీటి గురించి తెలియని వారే ఉండరు. మనం జలకన్యల గురించి ఎన్నో వీడియోస్లో చూసాం, వార్తల్లో విన్నాం, అలాగే కొన్ని మూవీస్లో కూడా చూసాం. మన తెలుగులో వెంకటేష్ మూవీ సాహస వీరుడు సాగర్ కన్య అండ్ యుఎస్ మూవీ అయిన పైరేట్స్ ఆఫ్ the Caribbean మూవీలో కూడా వీటి గురించి చూసాం. అసలు జలకన్యలు ఎక్కడి నుంచి వచ్చాయి? జలకన్యల బయోగ్రఫీ అంటే, జలకన్యలు అంటే అమ్మాయిలైనా పిల్లలు మగవి ఉండవా? ఇలాంటి చెత్త డిస్కషన్ అంతా ఈ వీడియోలో పెట్టను, డైరెక్ట్గా పాయింట్కి వెళ్ళిపోతాం. జలకన్యలు ఉన్నాయా లేవా? మనం జలకన్యల గురించి సోషల్ మీడియాలో చూసే వీడియోస్ నిజమా కాదా? జలకన్యలు నిజంగా లేవు. మనం యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చూసే వీడియోస్ అన్నీ ఫేక్ వీడియోస్. ఏయ్ ఎవర్రా నువ్వు అంటే ఇప్పుడు యూట్యూబ్లో పెట్టిన వాళ్ళందరూ అబద్ధం చెప్తున్నారంటావు, నువ్వు ఒక్కడవే నిజం చెప్తున్నావు అంటావు. అయినా నిన్ను ఎందుకు నమ్మాలరా మేము అని మాత్రం అనుకోకండి. ఇది నేను చెప్తున్న మాట కాదు. యుఎస్ గవర్నమెంట్ సైంటిఫిక్ ఏజెన్సీ అయిన నేషనల్ ఓషియన్ సర్వీస్ అసలు ఇప్పటి వరకు జలకన్యల గురించి ఎటువంటి ఆధారాలు దొరకలేదని స్పష్టం చేసింది. దానికి సంబంధించిన ఫోటో ఇక్కడ పెడుతున్నాను చూడండి. నేషనల్ ఓషియన్ సర్వీస్కి దొరకని ఎవిడెన్స్లు, వీడియోలు మన సోషల్ మీడియాలో మాత్రమే దొరుకుతాయి. ఎందుకంటే అవి ఫేక్ వీడియోస్ కాబట్టి.
ఈ వీడియోని కంప్యూటర్ జనరేటెడ్ ఇమేజరీ టెక్నాలజీని ఉపయోగించి రూపొందించినట్లు ప్రొడక్షన్ సంస్థ వీడియోలో స్పష్టంగా తెలియజేసింది.
అయితే మనకు వెంటనే గుర్తుకు వచ్చే విషయం, డెన్మార్క్ మ్యూజియంలో జలకన్య స్కెలిటన్ ఒకటి ఉంది కదా అని మనం అనుకోవచ్చు. అయితే నిజానికి ఆ మ్యూజియంలో ఉన్న స్కెలిటన్ మెర్మైడ్ది కాదు అని నేను చెప్పట్లేదు, డానిష్ మ్యూజియం వాళ్ళే చెప్పారు ఇది నిజమైన జలకన్య అస్థిపంజరం కాదు అని. ఈ మ్యూజియంలో ఉన్న మెర్మైడ్ది ఓ పెద్ద కథ. క్రిస్టిన్ ఆండర్సన్ అనే ఒక రచయిత రాసిన కథ. కథ వినడానికి చాలా బాగుంది, కానీ అది నిజం కాదు, కథ మాత్రమే. ఇవన్నీ జలకన్యలు లేవు అనడానికి సైంటిఫికల్గా ఉన్న ఆధారాలు. సైంటిఫికల్గా జలకన్యలు లేవు అని తెలిసిపోయింది. ఇప్పుడు లాజికల్గా ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా వినండి. నెంబర్ వన్, ఒకవేళ జలకన్యల వీడియోలు నిజమే అయితే అవి ఎక్కడ కనిపించాయో అక్కడికి జలకన్యల మీద రీసెర్చ్ చేసే టీం వెళ్ళి అక్కడ నిజంగా జలకన్యలు ఉన్నాయా లేవా అని ఆ చుట్టుపక్కల మొత్తం రీసెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. వీడియోస్లో జలకన్య రాయి మీద కూర్చున్నట్లు చూశాము. అవి కూర్చున్న రాయి మీద ఏదో ఒక ఎవిడెన్స్ దొరకకుండా పోతుందా? చేపలకు ఉండే పొలుసు లేదా దానికి సంబంధించిన హెయిర్ కానీ దొరకకుండా పోతాయా? వాటి ఆధారంగా అవి చేపవా లేదా జలకన్యవా అని మన వాళ్ళు రీసెర్చ్ చేసి చెబుతారు కదా. కానీ మనం అలాంటి న్యూస్ ఏమీ వినలేదు. పలానా చోట కనబడిన జలకన్య దగ్గరకు రీసెర్చ్ టీం వెళ్ళారు, వాళ్ళకు కొన్ని ఆధారాలు దొరికాయి అని మనం ఏ న్యూస్లో కూడా వినలేదు. ఎందుకంటే ఏ టీం కూడా ఆ ప్లేస్కి వెళ్ళరు, అవి ఫేక్ వీడియోస్ అని వాళ్ళకి తెలుసు కాబట్టి.
నెంబర్ టూ, ఈ భూమి మీద మరణం లేని జీవి లేదు. అలాగే జలకన్యలు కూడా చనిపోతాయి. ఇది జలకన్యలు ఉన్నాయి అని నమ్మే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అయితే సముద్రానికి ఒక అలవాటు ఉంటుంది. సముద్రంలో చనిపోయిన ఏ జీవినైనా సముద్రం ఒడ్డుకు తీసుకొచ్చేస్తుంది. అది చిన్న చేపనైనా పెద్ద తిమింగలాన్నైనా. ఒకవేళ జలకన్యలు ఉంటే ఇప్పటి వరకు చనిపోయిన జలకన్య బాడీ ఒక్కటి కూడా సముద్రం ఒడ్డున దొరకలేదు. ఫలానా బీచ్కి కొట్టుకు వచ్చిన జలకన్య బాడీ అని ఏ హెడ్లైన్స్లో కూడా మనం చూడలేదు. కనీసం ఇప్పటి వరకు జలకన్యల అవశేషాలు, అస్థిపంజరాలు ఏవీ దొరకలేదు. ఒకవేళ జలకన్యలు ఉంటే చనిపోయిన జలకన్య బాడీలు ఏమవుతున్నాయంటారు? సో లాజికల్గా ఆలోచించినా కూడా జలకన్యలు ఉన్నాయి అని నమ్మడానికి అవకాశం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి.